మూసీ ప్రక్షాళన విషయంలో తగ్గేదే లేదంటోంది ప్రభుత్వం. డిపిఆర్ లేవి, ఎందుకంత హంగామా అని ప్రశ్నిస్తున్నాయి విపక్షాలు. మూసీ బాటలో మాటా మాటా పెరిగి మ్యాటర్ తేల్చుకుందాం రా అనే సవాళ్ల వరకు వెళ్ళింది.
తేల్చుకుందాం రా. ఆపరేషన్ మూసీలో మరో లేటెస్ట్ పరేషాన్. ఓవైపు రివర్ బెడ్లో ఇళ్ల కూల్చివేత, నిర్వాసితుల తరలింపు కార్యక్రమం జరుగుతోంది. మరోవైపు నిరసనలు భగ్గుమంటున్నాయి. పరస్పర విమర్శలతో తెలంగాణ రాజకీయం వేడెక్కుతోంది. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ బీజేపీ నేతలతో కలిసి మూసీ పరివాహక ప్రాంతంలో పర్యటించారు. నమామి గంగా ప్రాజెక్టులో 2500 కిలోమీటర్ల దూరానికి కేంద్రం 20,000 కోట్లు ఖర్చు చేయలేదు. మూసీ ప్రక్షాళనకు 1.5 లక్షల కోట్లతో ప్రాజెక్టు అంటే తమకు అనుమానాలు కలుగుతున్నాయన్నారు. అయితే ఈటెల మూసీ బాటలో ఉంటే మల్కాజ్గిరి అడ్డాగా విపక్షాలపై విమర్శల ఈటెను విసిరారు CM Revanth Reddy.
ఇవాళ ఈ ప్రాంతంలో ఎంపీ ఆయన మాట్లాడుతుండు. ఇక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, కానీ ఆయనకు బాధ్యత లేదా? ఎంపీకి గెలిచినావు కదా, మోడీ దగ్గర నుంచి ఏం తెస్తావు తీసుకురా. గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట, కానీ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తాడంటే ఈయన, కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట. ఏం న్యాయమా ఇది? కేటీఆర్ హరీష్ రావు మొదటి రోజు మాట్లాడతారు, తెల్లారా జిరాక్స్ కాపీ తీసుకొని ఈటల రాజేందర్ మాట్లాడతారు. ఏందా ఈ భాగవతం, ఏమనికి అర్థమైతే లేదా?
పేదవాళ్లు ఎప్పుడు మూసీలోనే ఉండాలా? మీరు మాత్రం ఓట్లు వేయించుకుంటారా? విపక్షాలపై విమర్శలు సంధించారు CM Revanth Reddy. మేం ఎవరినీ వదలం, ఒక్కొక్కరిని వీపు చింతపండు చేస్తామంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారాయన. సీఎం వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఎంపీ ఈటెల రాజేందర్.
ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటిది చెప్పండి. నేను ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతి ఉందా రేవంత్ రెడ్డి? నీకేమైనా అవగాహన ఉందా? నీకేమైనా జ్ఞానం ఉందా? ప్రతి కాలనీ, ప్రతి బస్తీలు తిరిగిపోయాను. 60 రోజులుగా తిరిగిన తర్వాత, 60 రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఇది మూర్ఖ పని చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజును అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. మోసం, అబద్ధం అనేది దానికి మారిపోయారు అంటే రేవంత్ రెడ్డి. ఆయనే పచ్చకామెరలోనికి లోకమంతా పచ్చగన్నట్టుగా ఇక మమ్మల్ని సన్యాసులు, మమ్మల్ని పిచ్చుకుక్క కలిసిందానుడు.
మూసీ ప్రక్షాళనపై విమర్శలు చేయడం కాదు, ఓట్లు వేయించుకున్న బీజేపీ ఎంపీలు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని సవాల్ విసిరారు CM Revanth Reddy. బీజేపీ ఎంపీలు కలిసి వస్తే ప్రధాని మోదీ దగ్గరకు వెళ్లడానికి తమకు ఎలాంటి భేషజాలు లేవన్నారు.
మీరు పార్టీ మారిండ్రు, వేరే పార్టీ ఎంపీ అయినరు, కానీ పాత వాసన మాత్రం మీకు పోతలేదు. ఆ గత్తర వాసన అట్లనే మీతో కొడుతుంది, గత్తు వాసన. వారికి సూచన చేస్తున్న ఈటల రాజేందర్ గారికి, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఇండ్ల పట్టాలతో పాటు ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కట్టిద్దాం, మీరు రాండి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్దాం, నేను వస్తా, నా మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వస్తా. మాకేం బేసిజాలు లేవు నరేంద్ర మోడీ గారిని కలవడానికి, వారు ఈ దేశానికి ప్రధానమంత్రి. మనం లక్షల కోట్ల రూపాయలు కేంద్రానికి పన్నులు కట్టినాం, 25,000 కోట్లు ఆయన దగ్గర తీసుకొద్దాం, మీరు రండి.
ప్రధాని మోదీని కలవడానికి తాము రెడీ అని సీఎం అంటే అంతకన్నా ముందు మూసీ నిర్వాసితుల దగ్గరకు వెళ్దాం రా అని సవాల్ విసిరారు ఈటల రాజేందర్. అక్కడ ప్రజలు రేవంత్ రెడ్డిని శభాష్ అని మెచ్చుకుంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు. సెక్యూరిటీ లేకుండా రావాలని సవాల్ విసిరారు.
రేవంత్ రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నా, నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యమున్నోడివైతే మీరు నేను కలిసి ఇద్దరం వితౌట్ సెక్యూరిటీ మూసీ పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావో, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీసులు ఇచ్చి చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడి మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. చైతన్యపూరికి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం. సెక్యూరిటీ లేకుండా రా. ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను.
అలా మూసీపై సవాళ్ల సౌండ్ మాత్రమే కాదు, మల్కాజ్గిరిలో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కార్యక్రమంలో ప్రోటోకాల్ రచ్చరాజుకుంది. తనను ఆహ్వానించకపోవడంపై లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేస్తానన్నారు ఎంపీ ఈటల రాజేందర్. ప్రోటోకాల్ విషయంలో తప్పు ఎక్కడ జరిగిందో రివ్యూ చేస్తామని స్పందించారు మంత్రి శ్రీధర్ బాబు. మూసీ అభివృద్ధి సంక్షేమం విషయంలో ఛాలెంజ్పై తగ్గేదే లేదన్నారు.